రోలు రోకల్ని లక్ష్మీ నారాయణలాగా, పార్వతీ పరమేశ్వరులాగా భావిస్తాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఇంట్లో రోలు రోకల్ని ఎంతో పవిత్రంగా చూసుకోవాలి. అలాగే మనం ఇంటికి తెచ్చుకున్నప్పుడు కూడా ఎంతో పవిత్రంగా మొదలు పెట్టాలి. అయితే మొదలు పెట్టే సమయంలో ఎలా పూజించి మొదలు పెట్టాలి, అలాగే రోలు రోకలి విషయంలో కొన్ని నియమాలు ఉంటాయి. వాటన్నిటి గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఈరోజైతే నేను మా నానమ్మ చెప్పిన ప్రకారం మేము ఎలా చేస్తాము అనేది మీతో షేర్ చేసుకుంటాను. రోలుని మనం ఎప్పుడైతే ఇంటికి తెచ్చుకుంటున్నామో అది కూడా మంచి రోజు చూసి తెచ్చుకోవాలి. అలాగే తెచ్చిన తర్వాత కూడా మొదలుపెట్టే రోజు కూడా మంచి రోజు చూసి మొదలు పెట్టాలి. రోలును ఉపయోగించడం మొదలుపెట్టే రోజు ఉండ్రాళ్ళు పోసి పూజించి మొదలు పెట్టాలి. అయితే ముందుగా శుభ్రంగా కడగాలి రోలుని. రోలును ఎప్పుడూ కూడా సబ్బులు పెట్టి సర్ఫులు పెట్టి కడగకూడదు, నార్మల్ వాటర్తోనే కడగాలి. మనం వాస్తుశాస్త్రాన్ని నమ్ముతాము. అయితే రోలు ఎప్పుడూ కూడా ఈశాన్యం భాగాన ఉండాలి. ఇంట్లో పడమర భాగాన కానీ దక్షిణం భాగాన కానీ రోలు ఉంచకూడదు. ముందైతే కొత్త రోల్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకొని పూజ కోసం ఉండ్రాలు సిద్ధం చేసుకుందాము. ఉండ్రాల కోసం కొంచెం బియ్యపిండి తీసుకొని దానిలో ఒక 1 అవర్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే పిండిని మనం హాట్ వాటర్తో కలుపుకోవాలి. అందుకే వేడి నీళ్ళు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. కొంతమంది ఈ కుడుములు బెల్లం వేసి చేస్తారు, కొంతమంది సాల్ట్ వేసి చేస్తారు. మేమైతే ఇలా సాల్ట్ వేసి చేస్తాము. ఇలా బియ్యపిండిలో పచ్చిశనగపప్పు, తగినంత ఉప్పు, జీలకర్ర వేసి వేడి నీటితో ఈ పిండిని కలుపుకోవాలి. మనం వినాయక చవితి ఉండ్రాలు చేస్తాం కదా, ఆ విధంగా ఉండ్రాలు చేసుకోవాలి. మీరు వినాయక చవితికి ఏ విధంగా చేస్తారో ఆ విధంగానే చేసుకోవచ్చు. అంటే వారి ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కదా, అలా ఎలాగైనా చేసుకోవచ్చు. రోలు మొదలుపెట్టేటప్పుడే కాకుండా రోలు ఎప్పుడైనా బోర్ల పడితే కూడా మనం తిరిగి ఉపయోగించకూడదు, ఉండ్రాలు పోసిన తర్వాతే ఉపయోగించాలి. అలాగే ఇంట్లో ఆడపిల్లలకి మగపిల్లలకి ఎవరికైనా పెళ్ళి అవ్వట్లేదు, పెళ్లి సంబంధాలు కుదరట్లేదు అనుకుంటే కూడా రోలుకి ఉండ్రాలు పోస్తే ఎటువంటి దోషాలున్నా తొలగిపోయి త్వరగా పెళ్లి కుదురుతుంది అంటారు. అలాగే చిన్నపిల్లలకి తెలియక రోటిని కాలుతో తన్నడము లేదా రోడ్డు మీద కూర్చోవడము, కూర్చొని తుమ్మటము అలాంటివి చేస్తే మాత్రం తప్పకుండా ఇలా ఉండ్రాలు పోసిన తర్వాతనే రోటిని మళ్ళీ ఉపయోగించాలి. ఇడ్లీ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని మనం ఉండ్రాలు ఎలా తయారు చేస్తామో అలా తయారు చేసుకోవాలి. రోలు రోకల్ని పార్వతీ పరమేశ్వర్లాగా, లక్ష్మీనారాయణలాగా చెప్తారు. రోలేమో లక్ష్మీదేవి అని, రోకలేమో నారాయణుడని చెప్తారు. అలాగే రోలేమో పార్వతీదేవి అని, రోకలేమో పరమేశ్వరుడు అని చెప్తూ ఉంటారు. ఎవరి ఇంట్లో అయితే ప్రతి శుక్రవారము రోలు కడిగి శుభ్రంగా బొట్లతో అలంకరించి, అలాగే ప్రతి పండక్కి కూడా శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ అలంకరించి పూజిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని చెప్తారు. అందుకే మనం ఎటువంటి పండగ వచ్చినా అలాగే ప్రతి శుక్రవారం కూడా ఇంట్లో ఉన్న రోళ్ళన్నీ కూడా శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమతో అలంకరించాలి.
అలాగే రోల్ని ఎప్పుడూ కూడా తడి క్లాత్తో తుడవకూడదు అంటారు, శుభ్రంగా కడిగేసి ఉపయోగించుకోవాలి. కానీ ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా శుభ్రంగా కొత్త రోల్ని కడిగి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. అలాగే బియ్య పిండితో అలంకరించాలి. అలాగే రోలు రోకల్ని ఎప్పుడూ కూడా ఒక దగ్గరే ఉంచాలి, దూరం దూరంగా ఉంచకూడదు. ఒక్కోసారి ఏంటంటే రోకలి మాత్రమే తీసుకొని వెల్లుల్లిపాయలు అలా దంచి శుభ్రం చేయకుండా అలా వదిలేస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైనా సరే వెంటనే శుభ్రం చేసి రోలు రోకలి ఒక దగ్గరే పెట్టాలి. రోలుకి ఇలా పత్రానికి అన్నిటికీ పసుపు కుంకుమ అలంకరించుకోవాలి. రోకల్ని కర్రతో తయారు చేయించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా వేపకర్రతోనే తయారు చేయించుకోవాలి. లేదా కొనుక్కోవాలి అంటే కూడా వేపకర్రతో తయారు చేసిన రోకలి మాత్రమే కొనుక్కోవాలి. ఎందుకంటే వేపకర్ర అనేది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తెస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది. అలాగే వేపకర్ర ఇంట్లో ఉండి పూజిస్తే ఇంట్లో ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయి, అంటే వాస్తు దోషాలున్నా తొలగిపోతాయి అని చెప్తారు. రోలు కడిగినప్పుడు దాంట్లో నీళ్ళున్నాయనేసి కొంతమంది బోర్లించి పెడతారు. అలా అస్సలు బోర్లించి పెట్టకూడదండి రోల్ని. ఒకవేళ ఇన్ కేస్ పొరపాటున బోర్లించినా లేదా చేయి జారి బోర్ల పడ్డా సరే తప్పకుండా ఉండ్రాళ్ళు పోసి పూజించిన తర్వాతే మనం మళ్ళీ ఉపయోగించాలి. ఒక్క రోలు రోకలే కాదండి, ఇంట్లో ఇసుర్రాయి ఉంటుంది కదా, అంటే ఇప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ ఇంతకుముందు అయితే ప్రతి ఇంట్లో ఉండేది. ఇసుర్రాయిని కూడా రోడ్డు పక్కనే పెట్టి శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ అలంకరించాలి. ఇలా చక్కగా పసుపు రాసి కుంకుమతో బియ్యపిండితో అలంకరించిన తర్వాత రోటికి తోరాలు కట్టాలి. రోటికి ఒకటి రోకలికి ఒకటి 2 తోరాలు చేయాలి. ఒక తెల్ల దారం తీసుకుని 3 పోగులు కానీ 5 పోగులు కానీ దారం పోయాలి. ఆ దారంకి చక్కగా పసుపు రాసి తమలపాకు కట్టి తోరం తయారు చేసుకోవాలి. అలా 2 తోరాలు తయారు చేసుకోవాలి. అయితే అసలు నానమ్మ వాళ్ళైతే ఉండ్రాలు పోసేటప్పుడు ముగ్గురు ముత్తైదులు కానీ ఐదుగురు ముత్తైదులు కానీ కలిసి కూర్చొని ఉండ్రాలు పోసేవారట. ఇప్పుడైతే ఒక్కలమే చేసుకుంటున్నాము. అలా వచ్చిన ముత్తైదులకి తాంబూలం కూడా ఇచ్చి పంపించాలి. వచ్చిన ముత్తైదుల్ని అమ్మవారిలాగా భావించి వాళ్ళకి చక్కగా కాళ్ళకి పసుపు రాసి బొట్టు గంధము ఇచ్చి తాంబూలం ఇచ్చి వాళ్ళకి తినడానికి ఏమైనా పెట్టి పంపించేవాళ్ళట. ఒక పండుగలాగా చేసేవారట. అయితే ఈ తోరాలకి మేమైతే తమలపాకులు కట్టి తోరం తయారు చేస్తాము. కొంతమంది పసుపు కొమ్ముతో తోరం తయారు చేస్తారు. మీరు మీ వీలును బట్టి ఎలాగైనా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఎటువంటి శుభకార్యం జరుగుతున్నా సరే రోలుకైతే ఒక ప్రధాన పాత్రే ఉంటుంది. పెళ్ళిలో అయితే ముందుగా పసుపు దంచిన తర్వాతే పెళ్లి పనులు మొదలు పెడతారు. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ ఆచారాన్ని బట్టి పెళ్లి కూతురు చేసినప్పుడు ముత్తైదులందరూ కలిసి రోకలితో ఆ అమ్మాయి కడుపు మీద ఆశీర్వదిస్తూ ఉంటారు. అలా రోకలితో ఆశీర్వదించడం వలన తన కడుపు పండుతుంది అని నమ్ముతారు. అలాగే మా ఫ్యామిలీస్లో అయితే మెచ్యూర్ అయినప్పుడు రోట్లో చిమిడి తొక్కుతారు. అంటే నువ్వులు బెల్లం కలిపి చిమిడి తొక్కుతారు. అలా తొక్కిన ముద్దని రజస్వల అయిన వాళ్ళకి తినిపిస్తారు. ఇలా 2 తోరాలు తయారు చేసుకున్న తర్వాత రోలుకొకటి పత్రానికి ఒకటి కట్టాలి. రోకలి ఉన్నట్లయితే రోకలికి కూడా పసుపు రాసి బొట్లు పెట్టి ఇలాగే తోరం కట్టాలి. మేమైతే దంచుకునేది ఇలా రాయితో ఉంటే పత్రం అంటాము, అలాగే కర్రతో ఉంటే రోకలి అంటాము. మీ ప్రాంతాల్లో మీరు ఎలా పిలుస్తారో కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా సిద్ధం చేసి తోరాలు కట్టిన తర్వాత ఇప్పుడు ఉండ్రాళ్ళు పోయాలి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఉండ్రాళ్ళు. ఈ ఉండ్రాల్ని ముత్తైదులందరూ కలిసి పోయాలి.
మూడు మూడు పట్టుకొని రెండు చేతులతో ఒక్కొక్క మూలకి పోయాలి. నాలుగు మూలల అంటే నాలుగు దిక్కులుగా పోయాలి. అలాగే పత్రానికి కూడా పోయాలి. ఒకవేళ ముత్తైదులందరూ కలిసి పోయాలి అనుకుంటే కూడా అందరూ ఇలాగే పోయాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఒకవేళ రోలు బోర్ల పడ్డా లేదా రోడ్డు మీద కూర్చొని ఎవరైనా తుమ్మినా, ఇంట్లో పిల్లలకి పెళ్లి సంబంధాలు కుదరకపోయినా ఇలా పోస్తూ ఉండాలి. అలాగే కొంతమంది అయితే వినాయక చవితి, ప్రతి వినాయక చవితికి కూడా పోస్తూ ఉంటారు. ఇలా ఉండ్రాలు పోసిన తర్వాత తాంబూలం సమర్పించాలి. రెండు తమలపాకుల్లో పసుపు, కుంకుమ, వక్క, ఖర్జూరము, పూలు, పండ్లు పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. ఇదే మాదిరిగా వచ్చిన ముత్తైదులకు కూడా తాంబూలం ఇవ్వాలి. ఇక్కడంటే ఒక్కదాన్నే పోసాను కాబట్టి ఉండ్రాలు కొన్నే ఉన్నాయి, కానీ అందరూ కలిసి పోస్తే ఉండ్రాలు చాలా ఉంటాయి కదా, అవన్నీ తీసుకువెళ్ళి ఆవుకు తినిపించాలి. ఇలా ఒక్కళ్ళే పోసినా సరే ఈ ఉండ్రాలతో పాటు ఇంకొన్ని ఉండ్రాలు కలిపి ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. ఆవుకు పెట్టడం వీలు పడదు అనుకుంటే ఎవరు తొక్కని ప్రదేశంలో ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ తినేస్తాయి. ఇలా ఉండ్రాలు పోసిన తర్వాత రోలును ఉపయోగించుకోవాలి. అయితే రోలును ఉపయోగించేటప్పుడు మనం డైరెక్ట్గా ఉపయోగించకూడదు, ఎందుకంటే లోపల మనం ఏదైనా నూరేటప్పుడు ఉసుక వచ్చేస్తుంది, ఎందుకంటే కొత్తది కాబట్టి. పాత రోజుల్లో అయితే వరిపొట్టు వేసి దంచేవాళ్ళట. అలా వరిపొట్టు వేసి దంచిన తర్వాత మళ్ళీ నానబెట్టిన బియ్యం కానీ ఏదైనా వేసి నూరేసి అది పారబోసేవాళ్ళట. ఆ తర్వాత శుభ్రంగా కడిగేసి వాడుకోవాలి. అయితే పాత రోజుల్లో చేత్తో చేసేవాళ్ళు కాబట్టి ఖచ్చితంగా వరిపొట్టు వేసి దంచి అవన్నీ చేస్తేనే లోపల ఉసుక రాకుండా ఉంటుంది. కానీ ఇప్పుడు రోళ్ళన్నీ కూడా మిషన్ కటింగ్లో తయారవుతున్నాయి కాబట్టి అంతగనం లోపలైతే ఉసుక రావట్లేదు. సో అందుకే డైరెక్ట్గా నానబెట్టిన బియ్యం వేసుకొని బాగా నూరేసి పారపోస్తే సరిపోతుంది. మళ్ళీ మనం శుభ్రంగా కడిగేసి మనం ఉపయోగించుకోవచ్చు. రోలు కట్టిన తోరాలు కూడా అలాగే ఉంచవచ్చు. ఎప్పుడు ఊడిపోతే అప్పుడు ఊడిపోతాయి. ఒకవేళ ఊడిపోతే ఏదైనా చెట్టు మొదట్లో వేయండి, ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఈ విధంగా రోలు ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఇలా పూజించి మొదలు పెట్టాలి. అలాగే రోలు రోకల విషయంలో ఎప్పుడూ నియమాలు పాటిస్తూ ఉండాలి. ఇంకా ఏమైనా నియమాలు ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు తెలియనివైతే నేను కూడా తెలుసుకుంటాను. ఈ వీడియో మీలో కొంతమందికైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. అలాగే మీలో కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.